Okay, hi friends, very good morning. నేను మీ శ్రీనివాస్ అని, double universal crown director. Really చాలా చాలా హ్యాపీ ఉంది నాకైతే. ఈరోజు ఈ మూమెంట్ గురించి నేను గత 1.5 ఇయర్స్ వెయిట్ చేస్తున్నాం. చాలా మందికి వెస్టేజ్ ప్లాన్ ఎట్లా తెలుసు అంటే చుట్టాలో, ఫ్రెండ్స్, పక్కింట్లో చెప్తుంటారు, చాలా మందికి కొలీగ్స్ చెప్తారు. కానీ నేను మాత్రం ఈ సార్ని రోడ్డు మీద వెళ్తుంటే హలో సార్ ఎక్కడ వెళ్తారు సార్ అడిగితే అడ్రస్ అడిగి తెలుసుకొని ప్రాస్పెక్టింగ్ చేసిన అతన్ని రోడ్డు మీద ప్రాస్పెక్టింగ్ చేసి అతను నన్ను నమ్మిండు. ఆ రోజు అడిగిన క్వశ్చన్ ఒకటే క్వశ్చన్, Software చేస్తున్నా చెప్పిండు నాకు క్లియర్గా. సార్ Software జాబ్తో పాటు ఇంకా ఇన్కమ్ ఇంట్రెస్ట్ ఉందా అడిగినా, ఎందుకుంటే సార్ పక్క కావాలని చెప్పిండు. అంటే ప్లాన్ చేసుకొని రోడ్డు మీద వ్యక్తి పరిచయమైన వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ప్లాన్ ఇంటికి కూడా వెళ్ళడానికి మన ఛాన్స్ పైకి ఇవ్వలేదు. అతను ఒక వాచ్మెన్ రూమ్లో ప్లాన్ చెప్పిన, పోయి కింద పోయి సెలాలో పోయి ప్లాన్ చెప్పినాం. ఆ రోజు అట్లా ప్లాన్ చెప్పిన తర్వాత ఈ రోజు వాళ్ళు నమ్మి మేడం ఇద్దరు కలిసి ప్యాషనెట్గా బిజినెస్ బిల్డ్ చేసుకుంటూ ఈ రోజు స్టార్టెడ్ కంప్లీట్ చేసుకొని బ్రాండ్ న్యూ కారు 300 కారు కొనుక్కోవడం జరిగింది. ఈ అవకాశం అనేది మీరు గుర్తుపెట్టుకోండి. మేజర్గా చెప్పడానికి మీరు భయపడకండి, ఎవరు ఆలోచించకండి. అవకాశాన్ని అందరికీ ఇవ్వండి. అవకాశం అనేది ఇచ్చేది, తీసుకునేది కాదు కదా. అందుకే ఎవరికైనా చెప్పడం స్టార్ట్ చేయండి. ఎవరు ఎప్పుడు కనెక్ట్ అవుతారో, ఎట్లా కనెక్ట్ అవుతారో మనకు కూడా తెలియదు. అందరు బయట చాలా మంది జాబ్ చేసే వాళ్ళు కానీ, బిజినెస్ చేసే వాళ్ళు కానీ చాలా మంది ఈగర్లీ వెయిట్ చేస్తారు, డబ్బులు లేక ఒక అవకాశం కోసం వెయిట్ చేసేవారు. అట్లా అవకాశం చాలా మంది వెయిట్ చేస్తారు కదా, అందరికి ఇవ్వండి, అవకాశం ఇవ్వండి. అవకాశం సార్కి ఇచ్చింది కాబట్టి ఈ రోజు సక్సెస్ అయ్యాలి, సక్సెస్ అవ్వగలిగారు. మీరే ఇవ్వడానికి ఆలోచించారు అనుకో, వాళ్ళు తీసుకోవడానికి వాళ్ళు భయపడతా ఉంటారు. అందుకే ధైర్యంగా చెప్పండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే భూమి మీద ఎవరైనా గెలవగలుగుతారు. Self confidence most important. ఈ బిజినెస్ గురించి చాలా చాలా వండర్ఫుల్ ఉంది. మీరు నేర్చుకోండి, నేర్పించండి, ఓకేనా?